Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి ఎగ్జామ్ క్యాలెండర్ అయితే ఫైనల్లీ అయితే రిలీజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ యొక్క ఎగ్జామ్ క్యాలెండర్ ద్వారా ట్వంటీ ట్వంటీ సిక్స్ అంటే ఈ సంవత్సరంలో రాబోయే రైల్వే ఎగ్జామ్స్ ప్లస్ దాంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఈ యొక్క షార్ట్ నోటీస్ ద్వారా అయితే వాళ్ళు తెలియజేశారు. దాదాపుగా మనం చూసుకుంటే తొంభై వేల పోస్టులు ఈ యొక్క సంవత్సరంలో ఫిల్ అవుతాయని రైల్వే మినిస్టర్ గారు అయితే తెలిపారు. ఇక్కడ మనం చూసుకుంటే ఏ ఏ మంత్లో ఏ ఏ వేకెన్సీస్ రాబోతున్నాయో ఇవి ఇక్కడైతే ఈ పోస్ట్ ద్వారా అయితే మనం చూసుకోవచ్చు. జనవరి నుండి మార్చ్ మధ్యలో మనకి అసిస్టెంట్ లోకో పైలట్ పోస్ట్కి నోటిఫికేషన్ అయితే రాబోతుంది ఫ్రెండ్స్. సో జనవరి లేకుంటే ఫిబ్రవరిలో మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఏప్రిల్ నుండి జూన్లో టెక్నీషియన్స్, సెక్షన్ కంట్రోలర్ ఈ యొక్క పోస్టులకు కూడా మనకి నోటిఫికేషన్ అయితే ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో అయితే వస్తుంది. నెక్స్ట్ మనం జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో చూసుకుంటే ఇటు junior engineer, depot material superintendent, metallurgical chemical మరియు మెటలర్జికల్ అసిస్టెంట్ పోస్టులకి, దాంతోపాటుగా పారామెడికల్ కేటగిరీ పోస్టులకి మనకి జూలై నుండి సెప్టెంబర్ నెలలో అయితే వేకెన్ నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం సంవత్సరం ఆఖరిలో చూసుకుంటే అక్టోబర్ నుంచి డిసెంబర్లో మనకి మినిస్ట్రీ ఐసోలేటెడ్ కేటగిరీస్ ఇదైతే లెవెల్ వన్ పోస్టులు ఫ్రెండ్స్. ఇవి కూడా మనకి notification September twenty twenty six కల్లా అయితే రాబోతున్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకుంటే దాదాపుగా నైంటీ థౌజండ్ ప్లస్ పోస్టులు అయితే రాబోతున్నాయని రైల్వే మినిస్టర్ గారు అయితే తెలిపారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే ఆ యొక్క పోస్టులు ప్లస్ నోడల్ ఆర్బి ఆర్ఆర్బి ఏవైతే ఉన్నాయో, ఆర్ఆర్బి జమ్మూ కానీ, తిరువనంతపురం, భువ భువనేశ్వర్, అహ్మదాబాద్, చ ముంబై, గువాహటి ఇట్లాంటివంటి జోన్లో కూడా వస్తున్నాయని అయితే మనకి ఆర్ఆర్బి అయితే తమ అఫీషియల్ బోర్డ్ ద్వారా మెంబర్ ద్వారా అయితే తెలియజేసింది ఫ్రెండ్స్. సో ఎవరైతే ఆ రైల్వేస్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కొంచెం గట్టిగా ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈసారి మనకి చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. గ్రూప్ డితో పాటు మనకి అసిస్టెంట్ లోకో పైలట్స్, వేరే మనకి టెన్త్, ఇంటర్ ప్లస్ డిగ్రీ చేసిన వాళ్ళకు కూడా రైల్వే ఈసారి పోస్టులు అయితే భారీ వేకెన్సీస్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.